బుగ్గ రామలింగేశ్వర ఆలయం అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణానికి ఒక కిలోమీటర్ దూరంలో పవిత్ర పినాకిని నది ఒడ్డున ఉంటుంది ఈ దివ్యక్షేత్రం. ఇక్కడ స్వామివారిని బుగ్గ రామలింగేశ్వరుడుగా కొలు కొలుస్తారు. ఈ ఆలయంలో స్వామివారి కింది భాగంలో నీటి బుగ్గ నీరు ఊరుతూనే ఉంటుంది. అందువలన ఈ క్షేత్రానికి బుగ్గ రామలింగేశ్వరం అని పేరు వచ్చింది. ఈ ఆలయాన్ని పద్నాలుగవ శతాబ్దపు కాలంలో విజయనగర సామ్రాజ్యపు గుత్తి రాజు అయినటువంటి రామలింగ నాయుడు రాజుగారు నిర్మించారు. ఈ ఆలయంలో శిల్పాలు చూపరులను, భక్తులను మంత్రముగ్ధులను చేస్తాయి. ఈ ఆలయంలో మండపంలో గల స్తంభాలను తాకితే సప్తస్వరాలు ప్రతిధ్వనిస్తాయి. త్రేతాయుగంలో రాముని చేత ప్రతిష్ఠించబడిన లింగం కనుక ఇక్కడి వారు రామలింగేశ్వరుడు అని పిలుస్తూ ఉంటారు. రామాచార్య అనే శిల్ప శిల్ప కళాకారుడు ఈ ఆలయంలోని శిల్పాలను అద్భుతంగా మలిచారు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో స్వామివారికి పదకొండు రోజుల పాటు ఇక్కడ ఘనంగా బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.